Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసైన మహోన్నతుడైన దేవుని సన్నిధిలో ఈ ఉదయం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించారా? ప్రార్థన చేసుకుని కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుడు ప్రతిదినము ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట ద్వారా మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఆయన మాట ద్వారా మనలను ఉత్తేజింపచేస్తున్నాడు. కాబట్టి ఆయన మాటను జ్ఞాపకం చేసుకుందాం. మన కొరకు ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానాన్ని జ్ఞానందం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనం. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసినైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడును, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. ఆమేన్. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడంట మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసైన వాడు, మహామహిమలో నివసించే గొప్ప దేవుడు. ఆయన యొక్క అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన వాడు. ఆయన కోటాను కోట్ల దూతల మధ్య ఆయన ఎల్లప్పుడూ స్తుతియాగమును సమర్పించే గొప్ప దేవుడు. ఆ స్తుతియాగమును అంగీకరిస్తున్న వాడంట ఆయన మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నేను వినయము గలవారిని ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి యొక్క ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గలవారి యొద్దకును దీన మనసు గలవారి యొద్దకును నివసించడానికి నేను ఈ లోకానికి వచ్చి ఉన్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన ఉన్నతమైన దేవాది దేవుడు, మహోన్నతుడు, తండ్రి కుడిపార్శ్వన ఆసీనుడైన వాడు. కేవలం మనుషుల యొక్క పాపములను క్షమించడానికి నరవతారుగా ఈ లోకానికి వచ్చాడు. ఒక పసిబాలుడుగా వచ్చాడు. అంతేకాదు పశుశాలలో ఆయన పయనించాడు. అంతేకాదు మన కొరకు ఆయన ప్రాణం పెట్టి రక్తము కార్చి మన యొక్క పాపపు జీవితాలని, శాపపు జీవితాలని, మన యొక్క వ్యాధికరమైన బ్రతుకులను ఆయన మార్చి ఆయన తన బిడ్డలుగా, తన యొక్క కుమారులుగా, కుమార్తెలుగా చేసుకొని ఆయన యొక్క స్వాచ్ఛముగా మనం చేసుకున్నాడు. ఈరోజు ఈ చదవబడిన వాగ్దానాన్ని మనము ధ్యానం చేయగలిగితే ఆయన ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. అలాంటి దేవుడంట ఎక్కడికి వచ్చేస్తున్నాడంటే ఎవరైతే నలుగుతూ ఉన్నారో, ఎవరైతే వినయముతో ఉన్నారో వారి ప్రాణములను ఉజ్జీవింప చేయడానికి, వారి ప్రాణములను నలిగిన బ్రతుకులను ఆయన ఉజ్జీవింప చేయడానికంట దీన మనసు గలవారి యొద్దకు ఆయన నివసించడానికి లోకానికి వచ్చాడంట. ఎందుకంటే సమస్యలతో కొన్ని కుటుంబాలు ఈ దినాలు నలిగిపోతున్నాయి. ఈ వాగ్దానం వింటున్న నీకు కూడా ఏ యొక్క సమస్యతో నీ ప్రాణము నలిగిపోతుందో, లేకపోతే ఏ యొక్క వేదనతో, ఏ యొక్క అనారోగ్య పరిస్థితిలో నువ్వు కృంగిపోతున్నావో, దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ యొద్ద నివసించడానికి నేను వస్తున్నాను, నిన్ను స్వస్థపరచడానికి నేను వస్తున్నాను, నీ జీవితంలో నలుగులాటను నేను తొలగించి నీ జీవితంలో ఉజ్జీవాన్ని కలగజేయడానికి నేను వస్తున్నానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే యోబును మనము జ్ఞాపకం చేసుకుంటే యోబుకున్న సర్వమును కోల్పోయాడు. యోబు యొక్క పరిస్థితి అంతా ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నాడో అంత దారుణమైన స్థితిలోనికి దిగజారిపోయాడు. ఒక ప్రక్క బిడ్డలు కోల్పోయాడు, ఒక ప్రక్క ఆస్తినంతటిని కోల్పోయాడు, ఒక ప్రక్క భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఒక ప్రక్క అనారోగ్యముతో బహువేదన పడుతున్నాడు, ఒక ప్రక్క స్నేహితులు నిందిస్తున్నారు. అలాంటి సమయంలో దేవాది దేవుడు యోబును దర్శించాడు. సుడిగాలులోండి యోబుతో మాట్లాడాడు, యోబును ధైర్యపరిచాడు, యోబును ఉజ్జీవింపచేశాడు. యోబును దేవుడు స్వస్థపరిచి మునుపటి కంటే రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు. ఇదేనో నీవు ఏ విధంగా నలిగిపోతున్నా, ఏ సమస్యలో నలిగిపోతున్నా, ఏ వేదనలో కృంగిపోతున్నా, ఏ బలహీనతతో నువ్వు అధైర్యముగా ఉన్నా, ఈ వాగ్దానం నమ్ము. ఆయన పరిశుద్ధుడు, ఆయన నిత్యనివాసి, మహాగణుడు. అలాంటి దేవుడు నువ్వు వినయముతో ఆయన సందులో ప్రార్థన చేస్తే, ఆయన సందులో విరిగి నలిగిన మనసుతో ఆయన సందులో కన్నీరు కారిస్తే, దేవుడు నిన్ను బలపరచడానికి, నిన్ను ఉజ్జీవింపచేయడానికి ఆయన నీ యొద్దకు వచ్చి నిన్ను స్వస్థపరిచి నీ యొక్క సమస్యలను తొలగించి ఆయన నిన్ను బాగు చేస్తాను వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడునుగాక. మహాగణుడా, మహోన్నతుడా, నిత్య నివాసి, నీకు స్తోత్రాలు. ఇదినో మాతో మాట్లాడుతున్నావు ప్రభా. వినయము గల వారి ప్రాణమును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయడానికి దీన మనసు గల వారి యొద్దకు నువ్వు నివసిస్తానని వాగ్దానం చేస్తున్నావు. ఈ వాగ్దానం విని ఎందరైతే వారు విరిగి నలిగిన మనసుతో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వారు కన్నీరు కారుస్తున్నారో వారి పక్షముగా మీరుండి ప్రభా తప్పనిసరిగా వారి జీవితాలు ఉజ్జీవింపచేసి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని మీరే స్వస్థపరచి, ఆదరించి, ధైర్యపరచమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.